Hello friends, welcome back to our channel. Madhapur police స్టేషన్లో ఎస్ఐ రంజిత్ కుమార్ ఇరవై వేలు లంచం తీసుకుంటూ ACB అధికారులకు పట్టుబడ్డాడు. Cyberabad police commissionerate Madhapur police station పరిధిలోని సాయినగర్లో నివాసం ఉంటున్న లక్ష్మణ్ నాయక్ ఇంటి నిర్మాణ పనులు చేపడుతున్నాడు. తన స్థలంలో ఇంటి నిర్మాణం చేపట్టడం జరుగుతుందని లక్ష్మణ్ నాయక్పై సుధా అనే మహిళ మాదాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఫిర్యాదు చేసింది. ఈ కేసు విషయంలో మాదాపూర్ ఎస్ఐ రంజిత్ కుమార్ తనకు ఫోన్ చేసి పోలీస్ స్టేషన్కు రావాలని పిలిచాడు. ఈ సందర్భంగా బాధితుడు లక్ష్మణ్ నాయక్ మాట్లాడుతూ తనకు ఫార్టీ వన్ సి నోటీసులు ఇచ్చి కేసు విషయంలో తమకు లక్ష రూపాయలు ఇవ్వాలని ఎస్ఐ రంజిత్ కుమార్ డిమాండ్ చేశాడన్నారు. లక్ష రూపాయలు కాకుండా ఇరవై వేల రూపాయలు మాత్రమే ఇవ్వగలనని ACB అధికారులకు ఆశ్రయించినట్లు బాధితుడు తెలిపాడు. అనంతరం ACB డీఎస్పీ ఆనంద్ కుమార్ మాట్లాడుతూ మాదాపూర్ పోలీస్ స్టేషన్లో తనపై కేసు నమోదైందని, డబ్బులు ఇవ్వాలని ఎస్ఐ రంజిత్ కుమార్ డిమాండ్ చేస్తున్నాడన్న ఫిర్యాదులో పేర్కొన్నట్టు తెలిపారు. దీంతో లక్ష్మణ్ నాయక్ రంజిత్ కుమార్కు ఇరవై వేలు డబ్బు ఇస్తున్న సమయంలో రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నామన్నారు ACB డీఎస్పీ. డబ్బులు తీసుకునే విషయంలో ఎస్ఐ రంజిత్ కుమార్తో పాటు రైటర్ విక్రమ్కు కూడా సంబంధం ఉందన్నారు. ఇదిలా ఉంటే నేరాలను అరికట్టాల్సిన పోలీసులే చేతివాటం ప్రదర్శించారు. దొంగతనాలను నియంత్రించాల్సిన రక్షక భటులే అవినీతికి పాల్పడ్డారు. ఓ చోరీ కేసులో దొంగ నుంచి లంచం తీసుకుని అడ్డంగా దొరికిపోయారు. ప్రస్తుతం సస్పెండ్కు గురయ్యారు. ఈ ఘటన ఎన్టీఆర్ జిల్లాలో చోటు చేసుకుంది. వివరాలకు వెళితే మైలవరం గ్రామానికి చెందిన లారీ డ్రైవర్ షేక్ ఖయ్యం వద్ద నందిగామ శివార్లలోని సోమవారం గ్రామానికి చెందిన పల్లెపోగు కోటేశ్వరరావు క్లీనర్గా పనిచేస్తున్నాడు. అయితే ఇటీవలే బిలాస్పూర్లో మిర్చి లోడు దించేందుకు వెళ్లారు. మిర్చి లోడు దిగుమతి చేసిన తర్వాత అందుకు ఇరవై ఐదు లక్షల రూపాయలు వీరి చేతికి అందింది. ఈ మొత్తాన్ని మధురలోని మిర్చి రైతులకు ఇవ్వాల్సి ఉంది. అయితే ఈ డబ్బు తీసుకుని తిరుగు పయనమైన సమయంలో క్లీనర్ కోటేశ్వరరావు ఓ చోట పని ఉందని ఆగాడు. పని ఉందని చెప్పిన పాల్వంచలో దిగిన కోటేశ్వరరావు డబ్బుతో ఉడాయించాడు. ఆ తర్వాత విషయం తెలుసుకున్న లారీ డ్రైవర్ ఖయ్యం కోటేశ్వరరావుకు డబ్బులు తీసుకుని పారిపోయినట్లు గుర్తించాడు. వెంటనే నందిగామలో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసిన పోలీసులు పరారైన క్లీనర్ను గుర్తించారు. అతన్ని అదుపులోకి తీసుకుని నగదును స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇక్కడే జొన్నలగడ్డ చెక్పోస్ట్ వద్ద పనిచేసే పోలీసులు చేతివాటాన్ని ప్రదర్శించారు. రికవరీ చేసిన సొమ్ములో ఆరు లక్షల రూపాయలు కాజేశారు. అయితే క్లీనర్ కోటేశ్వరరావు చోరీ చేసింది పాతిక లక్షలు అని బాధితులు వాపోయారు. దీనిపై విచారణ చేపట్టిన ACB చెక్పోస్ట్ వద్ద విధులు నిర్వహిస్తున్న సిబ్బంది మిగతా నగదును కాజేసినట్లు గుర్తించారు. చోరీ చేసిన కోటేశ్వరరావు నుంచి ఐదుగురు పోలీసులు ఆరు లక్షలు లంచంగా తీసుకున్నట్టు తేలింది. దీంతో వీరిపై చర్యలు తీసుకోవాలంటూ ACB విజయవాడ కమిషనర్కు రిపోర్ట్ పంపారు. ఈ నివేదిక ఆధారంగా నందిగామ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని జొన్నలగడ్డ చెక్పోస్టులో విధులు నిర్వహిస్తున్న ఐదుగురు పోలీస్ సిబ్బందిని విజయవాడ కమిషనర్ సస్పెండ్ చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.